అందరికీ నమస్కారం. GHLoDi బంగారంలో హెచ్చు తగ్గుల జబ్బు, రచన గళం వసంతశ్రీ. మా ఆవిడ్ని చూడండి డాక్టర్ ఎలా ఉందో ఎంతో ఆవేదనతో అడిగాడు సుబ్బునాయన. ఏమైంది? చాలా కూల్గా అడిగాడు డాక్టర్ మహాముద్ర. ఒక ఆరు నెలల నుండి మా వైఫ్కు బీపీ తగ్గుతూ పెరుగుతూ వస్తుంది అన్నప్పుడు వాళ్ళ ఆవిడ మొహంలో కాసేపు సంతోషం, కాసేపు దుఃఖం కనిపించాయి డాక్టర్కు. అబ్బో మస్తు షేడ్లున్నాయి గేమలో అనుకున్నాడు డాక్టర్ మహాముద్రు. ఏం చేయాలి డాక్టర్, దీనికి పరిహారమే లేదా? మొహంలో ఎన్నో ఎఫెక్ట్స్ చూపుతూ అన్నాడు సుబ్బునాయన. తప్పకుండా ఉంది. మీ ఆవిడ GHLoDi పోగొడతాను. మీ ఆవిడలాంటి జబ్బున్న వాళ్ళని చూడు ఎంతమంది ఉన్నారో అక్కడ అంటూ హాల్లో కూర్చున్న లేడీస్ని చూపించాడు డాక్టర్. వీళ్ళందరూ అని నోరెళ్ళబెట్టిన సుబ్బునాయనతో, వాళ్ళందరూ ఈ గోల్డ్ బాధితులే. బంగారం పెరిగినప్పుడు హై బీపీలో, తగ్గినప్పుడు లో బీపీలో ఉంటారు. దీనికి నివారణ మందుల కన్నా డబ్బా ఫోన్ బెస్ట్. ఇలాంటి మొండి కేసుల్ని డీల్ చేస్తేనే నాకు మహాముదురు అనే బిరుదు ఇచ్చారు జనాలు. అసలు పేరు మీద ఏంటండి అని ఎంతో వినయంగా అడిగాడు సుబ్బునాయన డాక్టర్ని. పిచ్చయ్య అన్నాడు డాక్టర్. దానికన్నా డాక్టర్ గారు ఈ పేరు చాలా బాగుంది, thanks. YouTube చూస్తుందా మీ ఆవిడ? ఎప్పుడు దానిలోనే ఉంటుంది సార్. అయితే వైఫై కట్ చేయించు, లేదా నెంబర్లు నొక్కే చిన్న డబ్బా ఫోన్ కొనివ్వు అన్నాడు మహాముద్ర. ఎందుకంటే ఈయన కూడా గోల్డ్ బాధితుడే కాబట్టి. కానీ మా ఆవిడ వైఫై తీస్తే గోల్ చేస్తుంది సార్. అయితే హిప్నాటిజంతో ఆవిడలోని GHLoDi జబ్బు పోగొడతాను, ఏదో ఒకటి చేసి మా ఆవిడ GHLoDi తగ్గించండి సార్ అని వేడుకున్నాడు డాక్టర్ని సుబ్బునాయన. కనకం గారు ఇటు చూడండి అంటూ ఒక లాకెట్ చైను ఆమె దగ్గర గిరగిరా తిప్పుతూ అన్నాడు మహాముద్రు. కనకం ఆ చైన్ వైపు ఆత్రంగా చూస్తూ, ఇది గోల్డేనా? ఎప్పుడు ఎక్కడ ఎంత కొన్నారు అని ఆవేశపడుతూ అడిగింది. గోల్డ్ పిచ్చి హై పీక్స్లో ఉంది ఆమెకి, లోపల గొణుక్కున్నాడు మహాముద్రు. పైకి కూల్ కనకం గారు కూల్ అన్నాడు. పక్కనున్న సుబ్బునాయన ఇష్యూ ఇష్యూ అంటూ భార్యను ఊరుకోబెట్టాడు. మీకు గోల్డ్ అంటే ఇప్పుడు ఇష్టం పోయింది, గోల్డ్ అంటే ఇప్పుడు మీకు అసహ్యం. అసలు గోల్డ్ కొన్న వాళ్ళు మీకు ఇప్పుడు పాపాత్ములుగా కనిపిస్తున్నారు అనే మాటల్ని రిపీట్గా కనకం ముందు చైన్ తిప్పటం వల్ల కనకానికి గోల్డ్ పట్ల అయిష్టత వచ్చేట్టుగా చేశాడు మహాముద్రు. తర్వాత తన మెడలో చైన్ చూపిస్తూ, ఏమ్మా ఎలా ఉంది ఒంట్లో ఇప్పుడు? వెంటనే కనకం, డాక్టర్ మీ ఒళ్ళో ఏంటి గోల్డ్ చైన్ చండాలంగా, మీరు నాకు పాపాత్ములా కనిపిస్తున్నారు, అది తీసేయండి ముందు. నా హిప్నాటిజం పనిచేసిందని ఆనందపడుతూ టీవీ ఆన్ చేశాడు డాక్టర్. బంగారంలోని హెచ్చు తగ్గులకు ఇద్దరు మహిళలకు పిచ్చి ఎక్కిన వైనం అన్న వార్త వింటూనే టీవీ మీదకి అక్కడ ఉన్న పేపర్ వెయిట్ని తీసి విసరబోతున్న భార్య చేతిలోని పేపర్ వెయిట్ని లాక్కొని మందలిస్తున్న సుబ్బును డాక్టరు వారించాడు సంతోషంగా. తర్వాత తన మెడలోని గోల్డ్ చైన్ తీసి సుబ్బు మీద విసిరేసింది కనకం. అది పాకెట్లో వేసుకుంటూ, సార్ డాక్టర్ సార్, మీరు నా పాలిట బ్రహ్మంగారే సార్ అంటూ ఆయనకు నమస్కరించి భార్యతో అక్కడి నుండి బయటకు కదిలాడు సుబ్బునాయన.